హలో అండి. Welcome to our channel. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తోటకూర అండి. టెర్రస్ మీద ఎంటీ రైస్ బ్యాగ్తో ప్రిపేర్ చేసినటువంటి గ్రో బ్యాగ్లో చక్కగా ఇవైతే నాటానండి. బాగా వచ్చాయన్నమాట. కానీ చూస్తున్నారా, వీటికి వచ్చేసి పేనుబంక తెగులు అయితే పట్టిందండి. ఆకులు వెనక చూసారా, ఈ విధంగా అయితే బాగా ఈ పెస్ట్ అయితే బాగా పట్టేసిందనమాట. ఈ పూలు వచ్చే కంకి దగ్గర అయితే ఎక్కువ మొత్తంలో ఈ నల్ల నల్ల పురుగులండి. మనకి చీమలు అనేవి బాగా తిరుగుతూ ఉంటాయండి. ఈ చీమలు తిరుగుతున్నప్పుడే మనకు అర్థమవుతుంది. మనం మొక్కలను అయితే గమనించుకుంటూ ఉండాలండి. ఈ కంకి చూసారా, బాగా ఈ కంకి నిండా అయితే పట్టేసిందండి నల్లగా ఈ పేనుబంక తెగులు అనమాట. ఈ ఒక్క గ్రో బ్యాగ్లో ఉన్నటువంటి ఈ తోటకూరకు మాత్రమే ఉందండి. ఈ ఆకు అయితే చూసారా మరి ఎంత ముడచకపోయిందో వెనక్కి. నేను అంతగా గమనించలేదండి. నేను పోస్తున్నాను, వాటర్ పోస్తున్నాను మార్నింగ్ ఈవినింగ్, కానీ దీన్ని గమనించలేదు. ఖచ్చితంగా అయితే మనం మొక్కలు నాటినప్పుడు గమనించుకోవాలండి. చూసారా ఏ విధంగా అయితే ఈ పెస్ట్ అనేది అటాక్ చేసిందో. ఈ గ్రో బ్యాగ్లో ఉన్నటువంటి తోటకూరకే వచ్చిందండి. నెక్స్ట్ ఈ పక్కన ఉంది చూసారా, ఈ గ్రో బ్యాగ్లోనికైతే రాలేదండి. ఈ పక్కన ఉన్నటువంటి ఈ తోటకూర మొక్కలు అయితే ఫ్రెష్గా హెల్తీగానే ఉన్నాయన్నమాట. నేను ఇంకా వీటికి కూడా ఇది ఎక్కడైతే వ్యాపిస్తుందో అని చెప్పేసి నేను వెంటనే అయితే హోమ్ మేడ్ ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రిపేర్ చేసి ఈ మొక్కలకైతే ఇద్దామనేసి టెర్రస్ మీదకైతే తీసుకొచ్చేసాను. చూసారా ఎంత అసలు ఆకులు అడుగు భాగం చూసినట్లయితే పిచ్చి పిచ్చిగా అయితే ఈ విధంగా అయితే పేనుబంక తెగులైతే పట్టేసిందండి. దీన్ని కంట్రోల్ చేయడం కోసం నేనైతే ఈ విధంగా ఒక మగ్గులోనికి 1 లీటర్ వాటర్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్లోనికి మనకి ఇది ఉంటుంది చూడండి, బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా అయినా సరే బేకింగ్ పౌడర్ అయినా కానీ ఒక స్పూన్ వరకు అయితే తీసుకోండి. ఈ విధంగా ఈజీ మెథడ్ అండి ఇదైతే. ఈజీగా మనం పెస్ట్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ని అయితే ఈ లీటర్ వాటర్లోనికి అయితే వేసేసి ఇలా బాగా మిక్స్ అయితే చేసేసానండి. ఇది మన కిచెన్లోనే మనము కేకులు అవి తయారు చేసుకోవడానికి, అలాగే పిండిని త్వరగా పులి పెట్టడానికి, పొంగడానికి యూస్ చేస్తాం చూసారా, అదనమాట. ఈ విధంగా వాటర్లోనికి ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఎంటీ వాటర్ బాటిల్ మూతకు హోల్స్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం తయారు చేసినటువంటి ఈ బేకింగ్ పౌడర్ వాటర్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ అంతా కూడా ఈ విధంగా వాటర్ బాటిల్లోనికి అయితే పోసేస్తున్నానండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా కూడా పోసేసుకోవచ్చు. మూతకు చూసారా చక్కగా ఇలా హోల్స్ని అయితే పెట్టేశాను అనమాట పిన్నిస్ తోటి. ఇప్పుడు ఈ విధంగా ఈ మూతలో నుంచి చూడండి, ఇలా స్ప్రే చేస్తే వాటర్ మనకి వర్షంలాగా అయితే పడుతుందనమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే ఎక్కడైతే పెస్ట్ ఉందో అక్కడంతా కూడా నేను ఈ విధంగా అయితే స్ప్రే చేసేస్తున్నానండి. మొక్క అంతా కూడా బాగా తడిచే విధంగా. నయమేనండి, ఇంకా ఒక్క గ్రో బ్యాగ్లో ఉన్నటువంటి తోటకూరకి వచ్చిందనమాట. మిగతా గ్రో బ్యాగ్లో ఉన్నటువంటి తోటకూరకైతే రాలేదు. అబ్బా, చూసినప్పుడైతే చాలా బాధ అనిపించిందండి. మొక్కలు ఎంత చక్కగా పెరిగాయి. ఇవి పెరగనంత వరకు ఈ పెస్ట్ ఎక్కడ ఉంటుందో తెలియదండి. ఇవి చక్కగా పెరిగాక మాత్రం ఈ విధంగా అయితే మొక్కలను ఆశించి వాటిని పెరగనీయకుండా ఈ విధంగా అయితే రసాన్ని అంతా పీల్చేస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా నేను పెస్ట్ అటాక్ చేసినటువంటి మొక్కకి ఇచ్చాను. అలాగే అటాక్ చేయనటువంటి పక్క మొక్కలు కూడా ఇచ్చేస్తానండి. ఖచ్చితంగా మనమైతే మొక్కలు నాటేటప్పుడు 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ని, పెస్టిసైడ్ని అయితే ఖచ్చితంగా మొక్కలకైతే ఇవ్వాలండి. ఈ విధంగా అయితే మొక్క అంతా కూడా తడిసే విధంగా అయితే స్ప్రే చేశాను. అక్కడక్కడ మరీ ఎక్కువగా పెస్ట్ కంట్రోల్ ఉన్నటువంటి ఈ మొక్కలనైతే ఆకుల్ని తీసేసానండి. చూసారు ఎంత మొత్తంలో వచ్చింది కదా, ఇదైతే మనం ఇంకా తగ్గించలేము. అందుకని చెప్పేసి అటువంటి ఎక్కువగా ఉన్నటువంటి ఆకుల్ని అయితే నేను గిల్లి తీసేసానండి. ఇంకా తక్కువ అక్కడక్కడ ఉందంటే మాత్రం వాటికైతే స్ప్రే చేశాను. అబ్బా ఎంత పట్టేసిందో చూడండి, అసలు పై వైపుకైతే కనిపించట్లేదు అనమాట. వాటర్ ఇచ్చేసి వస్తున్నాను కానీ అడుగున వైపు అయితే బాగా పట్టింది. ఇట్లా ఎక్కువ పెస్ట్ ఉన్నటువంటి ఈ ఆకులనైతే గిల్లి తీసేసానండి. మిగిలినటువంటి మొక్కకంతా కూడా ఈ విధంగా అయితే స్ప్రే చేశాను. మిగిలిన మొక్కలు కూడా స్ప్రే చేశానండి, వాటికి కూడా అటాక్ అవ్వకుండా ఉండటం కోసం. ఇంకా 2 గ్రో బ్యాగులు ఉన్నాయి కదా, వాటికైతే ఈ విధంగా అయితే స్ప్రే చేసేసానండి. మీరు చూడొచ్చు, ఈ విధంగా చేతితో కూడా చల్లానమాట. కానీ మనము ఆ పెస్ట్ ఉన్నటువంటి మొక్కని తాకి మళ్ళీ ఫ్రెష్గా ఉన్నటువంటి మొక్కను తాకాలి అనుకున్నప్పుడు వాటర్ పోయాలన్నా కూడా చేతినైతే వాష్ చేసుకున్న తర్వాత ఒకసారి కడిగిన తర్వాతనే ఈ మొక్కను పట్టుకోవాలి. లేదంటే మన చేతుల ద్వారా కూడా మనం ఈ పెస్ట్ని ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి చేసిన వాళ్ళం అవుతాము. ఇదిగోండి, నేను పెస్ట్ కంట్రోల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే చూస్తున్నాను చూడండి, చాలా ఫ్రెష్గా అయితే అయ్యాయి కదా. ఈ పెస్ట్ అయితే కొంచెం కంట్రోల్ అయింది. పెస్ట్ ఉన్న మొక్కలను అయితే నేను గిల్లి తీసేసానండి. ఓకే అండి, ఈ విధంగా బేకింగ్ పౌడర్తో మనం ప్రిపేర్ చేసినటువంటి వాటర్ని స్ప్రే చేయడం వల్ల ఈ ఆకుకూరలో వచ్చేటువంటి ఈ పెస్ట్ని అయితే మనం కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అండి. ఓకే అండి, చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.